హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి శివరామ కల్లా పెత్రకొండ ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మా దగ్గర అన్ని రకాల దస్తావేజులతో పాటు నోటరీ, పాస్పోర్ట్, ఈ స్టాంప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మన సబ్స్క్రైబర్స్ అడిగినట్టు రాజమండ్రి మెయిన్ ఏరియా బొమ్మూరులో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. నూట అరవై గజాల్లో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చి ముప్పై ఒకటి ఇంటూ నలభై తొమ్మిది అండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. ఇల్లు అయితే చాలా సింప్లీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న స్పేషియస్ గదులు కూడా చాలా వెడల్పుగా స్పేషియస్గా వచ్చాయండి. ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి హాల్ వచ్చి ఎల్ షేప్లో వచ్చిందండి. డైనింగ్ కూడా మనకి సపరేట్గా ఇచ్చారండి. ప్రతిదీ లేటెస్ట్ కన్స్ట్రక్షన్తో కట్టినట్టుగా మనకి లో బడ్జెట్లో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దేవుడికి కూడా మనకి సపరేట్గా అల్మారా అంటూ ఇచ్చారండి. మనకి ఒంటిలో కూడా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది రాజమండ్రి బొమ్మూరు ఏఎంజీ దగ్గరలో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. నేను బెడ్రూమ్స్ ఇవన్నీ కొలతలన్నీ డిస్క్రిప్షన్లో అంటూ ఇస్తాను ఫ్రెండ్స్. డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి. సింప్లీ సూపర్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇల్లు కూడా చాలా స్పేషియస్గా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మనలాంటి మీలాంటి మనలాంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సపోర్ట్గా ఫార్వర్డ్ అంటూ చేస్తుందండి. మీరు చూస్తే వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం చేయండి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ మీ బడ్జెట్లో కావాలన్నా మా దగ్గర ఇంకా ప్రాపర్టీస్ అంటూ ఉంటాయండి. మనకి గుమ్మాలు కూడా గ్రానైట్తో చేయించారు ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. రాజమండ్రి బొమ్మూరులో ఉందండి. ఏఎంజీ దగ్గరలో ఉందండి. దీని రేట్ వచ్చి మనకి సెవెంటీ టూ ల్యాక్స్, డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారండి. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. మనకి రెంటల్ పర్పస్గా కూడా ఇచ్చుకోవాలన్న మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలుచుకున్న మన ఛానల్లో ప్రమోట్ చేస్తామండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి శివరామ కళ్ళ పక్కన ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. నాదైతే ఫేక్ ఛానల్ అయితే ఏమీ కాదు ఫ్రెండ్స్. మేము మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఆఫీస్లో అవైలబుల్గా ఉంటామండి. Thank you for watching. Me Sunitha.